Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees. తప్పకుండా ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు ఒక బ్యూటిఫుల్ కలర్ఫుల్ కాంబినేషన్ చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది సారీ అయితే మాత్రం. ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇచ్చాం కదండి. టూ నెంబర్స్ కి వాట్సాప్ ఉంది అండ్ గూగుల్ పే, ఫోన్ పే కూడా ఉంది. కానీ ప్రెసెంట్ అయితే మాత్రం మనకి ఫోన్ పే వర్క్ చేయట్లేదు కాబట్టి ఓన్లీ గూగుల్ పే మాత్రమే చేయండి. కొంచెం మనకు ఫేవర్ చేయండి. అలాగే మీరు పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ వెంటనే మళ్ళీ మా వాట్సాప్ నెంబర్ ఏదైతే మీరు ఏ నెంబర్కి అయితే ఆర్డర్ చేసుకుంటారో అదే నెంబర్కి పెట్టేసేయండి. ఓకే, అలాగే మీకు శారీ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు ఒక చిన్న ఓపెన్ చేసే వీడియో అయితే తీసుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక మేము అదే శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. ఈ రోజు నేను ఒకటే colour, dark colour, bright colour sari చూపించబోతున్నాను. మంచి navy blue colour combination sari అన్నమాట. చాలా చాలా బాగుందండి. ఇది అకీరా జార్జెట్, మీ అందరికీ తెలుసు క్లాత్ ఎలా ఉంటుంది అనేది. ఫ్లోరల్ ప్రింట్ కూడా చూడండి ఎంత మంచిగా, ఎంత గ్లాసీ లుక్ కనిపిస్తుంది డిజైన్ అంతా కూడా. ఓకే, టోటల్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. టోటల్ గా బ్యాక్ వెళ్ళిపోతే నేను లుక్ వైజ్ మీకు ఇలా కనిపిస్తుంది. చాలా స్టైలిష్ గా ఉంటదండి. నేను కాటన్ టైప్ ఆఫ్ బ్లౌజ్ వేసుకున్నాను. దీంట్లో మనకు వచ్చింది సేమ్ మెటీరియల్ లో బ్లౌజ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఓకే, ఈ సారీలో బ్లౌజ్ వచ్చేసి మీకు టోటల్ గా నావీ బ్లూ కలర్ లో, డార్క్ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. చాలా బాగుంటుందండి లుక్ వైజ్ మాత్రం. మనకి ఒక ఫిఫ్టీ టు సెవెంటీ సారీస్ అయితే మన దగ్గర ప్రెసెంట్ రెడీగా ఉన్నాయి కాబట్టి మీరు ఫాస్ట్ ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోండి. టూ నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి, అదే నెంబర్ కి గూగుల్ పే అయితే చేయండి. ఇన్ కేస్ ఫోన్ పే కనుక వర్క్ చేస్తుంటే నేను ఫోన్ పే కూడా వర్క్ చేస్తుందని మన స్టేటస్ లో అయితే చెప్పేస్తాను. చాలా మంది సిస్టర్స్ నెంబర్స్ యాడ్ చేయమంటున్నారు, అది యాడ్ అవ్వట్లేదు నంబర్స్. సో మేము కొంచెం టైం తీసుకుని మీ నంబర్స్ అన్ని కూడా యాడ్ చేసేస్తాం. మా స్టేటస్ కూడా కనిపిస్తుంది. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వడం మర్చిపోకండి. ఇక్కడ పెట్టని సారీస్ కూడా మేము ఇన్స్టాగ్రామ్ లో ఫస్ట్ పెట్టేస్తున్నాం కాబట్టి అక్కడి నుంచి కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. Love you all, thank you.